అందరికీ నమస్కారం. కుంభరాశి వారు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీకు మీ ఇంట్లోనే ఒక రహస్య శత్రువు ఉన్నారు కాబట్టి. మీ ఇంట్లోనే ఉండే ఆ రహస్య శత్రువు ఎవరో తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారు. మీ గుండె జల్లుమంటుంది. కాబట్టి కుంభరాశి వారి ఇంట్లో ఉండే ఆ రహస్య శత్రువు ఎవరు, ఆ వ్యక్తి నుంచి మీరు ఎలా తప్పించుకోవాలి, ఈ రాశి వ్యక్తులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విధంగా ఉండాలి అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి కుంభరాశి వారు ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీకు గనుక నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన వారిలో ఎవరైనా సరే కుంభరాశి గల జాతకుల వారు ఉంటే వారికి ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా వారితో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మాత్రం కుంభరాశి వారు అస్సలు మర్చిపోకండి. అలాగే మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పటి వరకు మీలో ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మనం కుంభరాశి వారి గ్రహస్థితి ఎలా ఉందో ఒకసారి పరిశీలిద్దాం. ఈ ఫిబ్రవరి నెల నుండి ఏప్రిల్ వరకు కూడా గురుడు తృతీయ స్థానంలో ప్రతికూలంగా ఉండటం చేత మొదటి నాలుగు నెలలు కుంభరాశి వారికి ఆర్థిక ఇబ్బందులు, పనుల యందు చికాకులు, కుటుంబ సమస్యలు కాస్త వేధిస్తాయి. ఇక మే నుండి డిసెంబర్ వరకు చతుర్థంలో గురుడు అనుకూలంగా వ్యవహరించటం వలన కుంభరాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయని జ్యోతిష శాస్త్ర పండితులు అంటున్నారు. ఇకపోతే కుంభరాశి స్త్రీలకు రెండు వేల ఇరవై నాలుగు మార్పు తెచ్చేటటువంటి సంవత్సరంగా చెబుతున్నారు జ్యోతిష్య పండితులు. ద్వితీయార్థం స్త్రీలకు బాగా కలిసొస్తుంది. కుంభరాశి విద్యార్థులకు ఈ సంవత్సరం ద్వితీయార్థం బాగా అదృష్టవంతంగా ఉంటుంది. కుంభరాశి వ్యాపారస్తులకు వ్యాపార సంబంధిత విషయాల్లో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మధ్యస్థ ఫలితాలు గోచరిస్తున్నాయి. ధనపరమైనటువంటి సమస్యలు కుంభరాశి వారిని కొంత ఇబ్బంది పెడతాయి. కుంభరాశి రాజకీయ నాయకులకు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంత కలిసిరాదని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. ఇక రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కుంభరాశి వారికి కొన్ని కష్టాలు వచ్చినా వాటిని మీరు తట్టుకునే శక్తిని మీ రాశికి అధిపతి అయినటువంటి శని నుంచి పొందుతారు. సంవత్సరం పొడవునా మీ రాశిలోనే శని ఉంటాడు. ఇది మీకు అన్ని విధాలుగా మంచి ఫలితాలను ఇస్తుంది. కాకపోతే మీ కృషి ఇతరుల కంటే మిమ్మల్ని ముందు ఉంచుతుంది. మే ఒకటో తేదీ వరకు బృహస్పతి మీ మూడవ ఇంట్లో ఉంటాడు. ఇది మీ ఆదాయంలో పెరుగుదలను కలిగిస్తుంది. అలాగే మీ వైవాహిక జీవితంలో కూడా అనుకూలమైనటువంటి సమయాలను తీసుకువస్తుంది. ఇక వ్యాపారంలో అభివృద్ధికి అవకాశాలుంటాయి. అలాగే మీ అదృష్టం కూడా పెరుగుతుంది. మే ఒకటి తర్వాత బృహస్పతి నాలుగవ ఇంటికి వెళుతుంది. కుటుంబ సంబంధాల్ని అనుకూలంగా మార్చుకోవటానికి మీకు హెల్ప్ చేస్తుంది. శనిగ్రహం రెండు వేల ఇరవై ఐదు వరకు కుంభరాశిలో ఉంటుంది. ఈ రాశిలోని శని ఉండటం వల్ల మీకు అదృష్టం కలుగుతుంది. ఉద్యోగ వ్యాపారాలు మెరుగుపడతాయి. ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. రెండు వేల ఇరవై ఐదు వరకు కుంభరాశిలో శని స్థానం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు మంచి ఆఫర్లు వచ్చే ఛాన్స్ ఉంది. ఆర్థిక పరిస్థితి ఇంప్రూవ్ అవుతుంది. వృత్తి వ్యాపారాల పరంగా కూడా మంచి టైం ఉంటుంది. వ్యాపారస్తులకు రెండు వేల ఇరవై ఐదు వరకు అనేక అవకాశాలు లభిస్తాయి. దాంతో మీకు మంచి ప్రాఫిట్స్ వస్తాయి. ఇలా రెండు వేల ఇరవై నాలుగులో కుంభరాశి వారికి ఊహించని ధన ప్రాప్తి కలగబోతుంది. అనుకోకుండా మీ వద్దకు డబ్బు ఎటువైపు నుంచైనా వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. లక్ష్మీ కటాక్షం కలగటం వల్ల మీరు ఊహించని ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఇకపోతే కుంభరాశి గల వ్యక్తులు కెరియర్లో గొప్ప గొప్ప విజయాలను పొందుకోబోతున్నారు. రాబోయే రోజుల్లో శని మిమ్మల్ని కష్టపడేలా చేస్తుంది. ఇది మీకు ఉద్యోగ వ్యాపారాల రంగాల్లో గొప్ప విజయాన్ని ఇస్తుంది. ఉద్యోగంలో చిన్న చిన్న సమస్యలు రావచ్చు, కానీ వాటిని మీరు మీకున్న తెలివితేటలతో చాలా ఈజీగా సాల్వ్ చేసుకుంటారు. వృత్తి జీవితం కూడా బాగుంటుంది. మీపై ఎల్లప్పుడూ శని అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. ధైర్యంగా ఉండండి. ఇక రెండు వేల ఇరవై ఐదు వరకు వైవాహిక జీవితం బాగుంటుంది. మీరు జీవితంలోని ప్రతి అంశంలో మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క సపోర్ట్ని పొందుతారు. మీరు అదృష్టాన్ని పొందుతారు. అందుకే ఈ సమయంలో ప్రతి పని విజయవంతమవుతుంది. మీరు డబ్బు సంపాదించడానికి అనేక అవకాశాలను పొందుతారు. ఆర్థిక పరిస్థితి చక్కగా ఉంటుంది. భాగస్వామ్య ప్రణాళికలు విజయవంతమవుతాయి. రెండు వేల ఇరవై ఐదు వరకు మంచి ప్రాఫిట్స్ ఉంటాయి. మీరు చేస్తున్న వ్యాపారాలు లాభాల బాట పట్టనున్నాయి. మీరు పనిచేస్తున్న రంగాల్లో కష్టపడాల్సి వచ్చినప్పటికీ ఖచ్చితమైనటువంటి విజయాలను అందుకుంటారు. అలాగే విద్యార్థులు కొన్ని విషయాల్లో అవగాహన లేకపోవడంతో ఇబ్బందులు పడతారు. కొత్త సంవత్సరం స్టార్టింగ్లో కొంత బలహీనంగా ఉంటుంది. మధ్య సంవత్సర పరీక్షల్లో మీకు విజయ అవకాశాలు వస్తాయి. విదేశాల్లో ప్రాక్టీస్ చేసే అవకాశాలున్నాయి. అలాగే పిల్లల చదువులపై తల్లిదండ్రుల యొక్క కల సాకారం అవుతుంది. మీకు ఆర్థికంగా ఈ సంవత్సరం హెచ్చు తగ్గులతో ఉంటుంది. ఎక్కువ ఖర్చు చేయకుండా జాగ్రత్త పడాలి. మీ పనికి మీకు ప్రతిఫలం లభిస్తుంది. నూతన సంవత్సరంలో ఎక్కువ డబ్బుని సేవ్ చేసుకునే అవకాశాలుంటాయి. ధన ప్రవాహం పెరగొచ్చు. కొత్త సంవత్సరంలో మీరు వాహనం, ఆస్తి కొనుగోలు చేసే ఛాన్స్ ఉంది. ఇక కుటుంబ జీవితం అనుకూలంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురయ్యే ఛాన్స్ ఉంది. మీరు చేస్తున్న పనిలో మీ జీవిత భాగస్వామి నుండి సపోర్ట్ని పొందుతారు. కుటుంబ సభ్యులు కోరుకున్న పనులు పూర్తి చేసేందుకు సహకరిస్తారు. కాబట్టి నూతన సంవత్సరం మీ యొక్క కుటుంబానికి చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే కుంభరాశి వార్షిక జాతకం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ఎలా ఉందంటే, సంవత్సరం స్టార్టింగ్లో సూర్యుడు మరియు కుజుడు ప్రభావం కారణంగా మీ ప్రేమ సంబంధాల్లో కొంత కన్ఫ్యూజన్ ఉండొచ్చు. సంవత్సరం చివరిలో అనుకూలంగా ఉంటుంది. మీరు మీ ప్రేమ సంబంధాన్ని కొనసాగించడానికి నిజమైన ప్రయత్నాలు చేస్తారు. దాంతో మీరు క్రమక్రమంగా విజయాన్ని సాధిస్తారు. మీ ప్రేమ బంధం మరింత స్ట్రాంగ్గా మారుతుంది. ఇకపోతే కుంభరాశి గల వ్యక్తులకు ఈ సంవత్సరం ఆరోగ్యపరంగా కాస్త అటు ఇటుగానే ఉందని అంటున్నారు జ్యోతిష పండితులు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు మీ హెల్త్ పైన తీసుకునే కేరింగ్ పైన మీ ఆరోగ్యం ఎలా ఉంటుంది అనేది బేసే ఉంటుందని మీ మైండ్లో గుర్తుపెట్టుకోండి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని పెద్దగా ఇబ్బంది పెట్టవు, కానీ కొన్ని అంటువ్యాధులను అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. మెరుగైన ఆరోగ్యం కోసం క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం కుంభరాశి వారు అలవాటు చేసుకోండి. అదేవిధంగా ఈ కుంభరాశి వారు శత్రువుల విషయంలో చాలా అలర్ట్గా, అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మీకు శత్రువులు తయారవుతారు కాబట్టి ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండాలని అంటున్నారు జ్యోతిష్య నిపుణులు. ఇక ఈ క్రమంలో ఈ రాశి వారికి ఎక్కడో శత్రువులు తయారవ్వడం కాదండి, ఏకంగా మీకు మీ ఇంట్లోనే ఒక శత్రువు మీకు చెడు చేయాలని చూస్తూ ఉన్నారు. మరి మీకు ఇంట్లోనే ఉండి ఆ రహస్య శత్రువు ఎవరో తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారు. మీ గుండె కూడా జల్లుమంటుంది. ఆ శత్రువు ఎవరంటే మీ సంతానం. అవునండి, మీరు వింటుంది నిజమే. మీ కడుపున పుట్టిన బిడ్డే మీకు భద్ర శత్రువు అవుతారు. దీంతో మీరు ఎన్నో కష్టాలను ఎదుర్కోవలసి వస్తుంది. మీ యొక్క ఆత్మీయులే మీకు వెన్నుపోటు పొడుస్తారు. మిమ్మల్ని ఎన్నో ఇబ్బందులకు గురి చేస్తారు. ఇంట బయట మీకు విలువ లేకుండా చేస్తారు. మీ సుఖ సంతోషాల్లో పాలు పంచుకున్న మీ ఆత్మీయులు మీ కష్ట సమయాల్లో మాత్రం అస్సలు తోడు ఉండరు. మిమ్మల్ని ఒంటరి చేసి ఏకంగా వదిలి వెళ్ళిపోతారు. మీరు అందరూ ఉన్నా కూడా ఎవ్వరికి అంటే ఎవరికి భారం కాకూడదని చివరికి ఎవరూ లేని ఒంటరిగానే అయిపోతారు. ఇదంతా జరగడానికి కారణం మీ ఇంట్లో ఉంటూ మీకు శత్రువుగా తయారైన మీ బిడ్డే కాబట్టి కుంభరాశి వారు ఎప్పటికప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. చుట్టూ ఉండే పరిస్థితులని ఎప్పటికప్పుడు గమనిస్తూ ఉండాలి. ఎక్కువగా ఎవరితోనో మెయిన్గా కొత్త వారితో అటాచ్మెంట్ పెట్టుకోకూడదు. అదేవిధంగా పెంచుకోకూడదు కూడా. ఎందుకంటే అటాచ్మెంట్ పెరిగిందనుకోండి, అక్కడ మీకు శత్రువులు తయారవుతారు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా ఎవరితోనో మెయిన్గా కొత్త వారితో అటాచ్మెంట్ పెంచుకోకూడదు. మీకు మీ శత్రువు నుంచి ఎలాంటి చెడు ఎదురవ్వకూడదని అనుకుంటే మీ జాగ్రత్తలో మీరు ఉండటం మంచిది. ఇక కుంభరాశి వారు మీరు ఎలాంటి టైంలో కుంగిపోకుండా చాలా ధైర్యంగా ఉండాలన్నా, శత్రు బాధ పోవాలన్నా, మీరు పడుతున్న ఇబ్బందుల సమస్యల నుంచి బయటపడాలన్నా మీ ఇష్ట దైవాన్ని మనసులో ప్రార్థించుకోండి. అలాగే కుంభరాశి వారికి శుక్ర, శని, బుధ మహర్దశలు యోగిస్తాయి. పడమర, దక్షిణ, ఉత్తర దిశలు కలిసొస్తాయి. మీకు ఏ దిక్కు కూడా దోషం అనేది కాదండి. అలాగే కుబేర కంకణ ధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణం, రాజరాజేశ్వరి అష్టక పారాయణం చేయటం, లక్ష్మీ గణపతికి తెల్లని పువ్వులతో చేసే పూజ మీకు ఎంతో మేలు చేస్తాయి. మీ జీవితం అదృష్టవంతంగా మారుతుంది. శత్రుబాధ నుంచి బయటపడతారు. సో ఇప్పటి వరకు చూశారు కదా, కుంభరాశి వారికి ఇంట్లోనే ఉండే ఆ రహస్య శత్రువు ఎవరు, వారి వల్ల ఈ యొక్క రాశి వ్యక్తులు ఎలాంటి సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది, ఇలాంటి క్రమంలో మీరు ఎటువంటి పరిహారాలు ఫాలో అయితే మీ లైఫ్ అద్భుతంగా బాగుంటుంది అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వారిలో ఎవరైనా సరే కుంభరాశి గల జాతకులు వారు ఉంటే తప్పకుండా వారితో ఈ వీడియోను షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కుంభరాశి వారు మీకు ఎటువంటి డౌట్స్ అయినా కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. స్వయంగా జ్యోతిష పండితులు ఇచ్చిన సలహాలను, సూచనల్ని మాత్రమే పొందండి. ఇక ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే మీలో మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ మీద ట్యాప్ చేయగానే మేము ఎటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఇక మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.